వీడియో స్టార్టింగ్లోనే అయితే చెప్తున్నా, నేనైతే ఎవరిని కించపరచాలని ఎవరిని తప్పులు పట్టాలని అయితే ఈ వీడియో అయితే చేయట్లేదు. సో ఇకపోతే ఇవాళ మన వీడియో ఏంటంటే Ap Dsc 2025కి సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థుల నుంచి వచ్చిన రెస్పాన్సెస్ అనమాట ఇవి చూసుకున్నట్లయితే. సో ఈ అప్డేట్ అనేది ఖచ్చితంగా మిస్ కాకండి. సో ఎవరికైతే 30 నుంచి 80 వరకు సో మార్కులు అయితే వచ్చాయో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో అనేది చూడాల్సిందే. సో అంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి అయితే చెప్తున్నానండి. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కొద్దిగా సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్తారని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు అభ్యర్థులు Ap Dscకి సంబంధించి మీరే కష్టపడిన వాళ్ళు, మీరే హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు. సో కాబట్టి మీరే ఖచ్చితంగా దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని ప్రతి ఒక్కరిని అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో లేదంటే ఎవ్రీ ఇయర్ DSC ఉంటుంది కదా, ఈ విధంగానే జరుగుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. స్క్రీన్ మీద గమనించండి. సో మనకు రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్లయితే గత 2 వారాల నుంచి అయితే ఈ విధంగా జరుగుతున్నాయన్నమాట. సో ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినప్పటికీ కూడా మీడియా వాళ్ళు సో కేవలం 30 మార్కులు వచ్చిన వాళ్ళకే సో ఎలా వస్తున్నాయి సీట్లు అనేటివి అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారనమాట, ప్రశ్నిస్తున్నారు గవర్నమెంట్ నుంచి. సో ఒకసారి కంటెంట్ లేకి ఏమి అప్డేట్ అన్న విషయానికి వస్తే న్యూస్ లేకి వెళ్ళినట్లయితే ఈ DSCలో చూసుకున్నట్లయితే 80 మార్కులకు పైగా వచ్చిన వాళ్ళకైతే సీట్లు రావట్లేదు. కేవలం 30 నుంచి 40 మధ్యలో వచ్చిన వారికి ఎలా ఇస్తున్నారు ఉద్యోగాలు అని అయితే ప్రశ్నిస్తున్నారనమాట. సో అభ్యర్థులు చూసుకున్నట్లయితే సోషల్ మీడియా వేదికగా అయితే చాలామంది అయితే ఈ విధంగానే క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. సో మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది అయితే అడిగారనమాట. సో ఈ న్యూస్ వచ్చింది కాబట్టి మీతో డిస్కస్ చేయాలి, సో మీతో షేర్ చేసుకోవాలని అయితే నేనైతే ఈ వీడియో అనేది చేస్తున్నానండి, అంతే. ఇకపోతే చాలామంది అయితే అడిగారు నెక్స్ట్ విడత మాకు కాల్ లెటర్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అయితే. సో ఈ మండే మనకు రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది అని అయితే అప్డేట్ వచ్చిందనమాట. ఇది కూడా నేనైతే ఈ వీడియోలోనే చెప్తున్నా, ఎందుకంటే చాలామంది అయితే అడిగారు లాస్ట్ వీడియో కింద, అందుకే చెప్తున్నా. ఇకపోతే ప్రజలందరూ అంటున్న విషయం ఏమంటే ఇది కూడా ఒక మెగా DSCనేనా, ఇది మెగా DSC కానే కాదు. సో వాళ్ళకి ప్రభుత్వానికి సో ఎవరికి ఇస్తున్నారో మాకు అసలు అర్థం కావట్లేదు, జాబ్లు ఎవరికి ఇస్తున్నారో అర్థం కావట్లేదు, ఎన్ని మార్కులకి ఇస్తున్నారో అర్థం కావట్లేదు, ఏ క్యాస్ట్కి ఇస్తున్నారో అర్థం కావట్లేదు అని అయితే చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారనమాట, బాధపడుతున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.